బ్యాంకింగ్ రంగంలో అపరిష్కృతంగా ఉన్న సమస్యలను వెంటనే పరిష్కరించాలని అఖిల భారత బ్యాంకు ఉద్యోగుల సంఘం జాతీయ కార్యదర్శి కాయస్ రాంబాబు డిమాండ్ చేశారు నెల్లూరు నగరంలోని రోటరీ క్లబ్ హాల్లో బ్యాంకు ఉద్యోగుల సమన్వయ సంఘం నాలుగవ సర్వసభ్య సమావేశాన్ని ఆదివారం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మీడియాతో బ్యాంకింగ్ రంగంలో జరుగుతున్న అనేక ప్రస్తుత పరిణామాల గురించి అఖిల భారత బ్యాంకు ఉద్యోగుల సంఘం యునైటెడ్ ఫోరం ఆఫ్ బ్యాంకు యూనియన్స్ ఇచ్చిన రెండు రోజుల అఖిల భారత బ్యాంకు ఉద్యోగుల సమ్మె గురించి సభ్యులకు వివరించారు బ్యాంకులో ఉన్న వెంటనే చేయాలని డిమాండ్ చేశారు పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలన్నారు ఐదు రోజుల పని విధానం అమలు చేయాలని ఈ కార్యక్రమంలో అఖిల భారత బ్యాంకు ఉద్యోగుల సంఘం సంయుక్త కార్యదర్శి ఉదయ్ కుమార్ ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ బ్యాంకు ఉద్యోగుల సమైక్య ఉపాధ్యక్షులు రమణ ప్రసాద్ విశిష్ట అతిథులుగా సిపిఐ పార్టీ జిల్లా కార్యదర్శి కాదమ అయాంకయ్య ఏఐటీయూసీ నెల్లూరు జిల్లా కార్యదర్శి కా శంకర్ కిషోర్ పి సుమన్ అనిల్ కుమార్ భాస్కర్ మృదుల హాజరయ్యారు పేరు బిఎస్ రాంబాబు నేను యునైటెడ్ ఫోరమ్ ఆఫ్ బ్యాంక్ యూనియన్స్ ఆంధ్రప్రదేశ్ శాఖ కన్వీనర్గా ఉన్నాను నా పక్కన కూర్చున్నటువంటి వివిధ సంఘాల నాయకులు యునైటెడ్ ఫోరమ్ ఆఫ్ బ్యాంక్ సంబంధించిన వారు దేశవ్యాప్త యునైటెడ్ ఫోరమ్ ఆఫ్ బ్యాంక్ యూనియన్స్ ఇచ్చినటువంటి పిలుపుకి పరిస్ ప్రతిస్పందనగా ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ హోల్డ్ చేయడం జరుగుతోంది ప్రధానంగా గడిచినటువంటి ఒక నెల రోజుల నుంచి దేశవ్యాప్తంగా బ్యాంకింగ్ రంగంలో పనిచేసే అన్ని సంఘాలు కూడా ఆందోళన పథంలో ఉన్నాయి దానికి ప్రధానంగా ఒక పన్నెండు డిమాండ్స్ని ఇండియన్ బ్యాంక్స్ అసోసియేషన్కి అదే రకంగా సెంట్రల్ లేబర్ కమిషనర్కి అదే రకంగా డిపార్ట్మెంట్ ఆఫ్ ఫైనాన్షియల్ సర్వీసెస్ వారందరికీ కూడా గడిచినటువంటి కొంతకాలంగా వారికి మేము ఇస్తూనే వచ్చాం ముఖ్యంగా ఈ పన్నెండు డిమాండ్స్లో బ్యాంకింగ్ రంగంలో గడిచినటువంటి పది పన్నెండు సంవత్సరాల కాలంలో దాదాపుగా మూడు లక్షల ఉద్యోగాలని తక్కువ చేయటం అవి ముఖ్యంగా అవార్డ్ స్టాఫ్లు అంటే సబ్ స్టాఫ్లు క్లరికల్లు స్వీపర్ల సంఖ్య మాత్రమే తగ్గటం దీవి గమనించిన తర్వాత ఇవన్నీ కూడా సంఖ్య తగ్గినందువలన ఖాతాదారులకు ఇచ్చేటటువంటి సర్వీసులో చాలా వ్యత్యాసం కనిపించటం ఒక రకమైనటువంటి డిస్సాటిస్ఫైడ్ సర్వీస్ చేయటం అదే రకంగా బ్యాంకుల యొక్క లాభదాయక మీద ఈ రో ఈ రకమైనటువంటి ఎఫెక్ట్ పడటం ఇవన్నీ కూడా ప్రభుత్వాలు గమనిస్తున్నా కూడా చర్యలేమీ తీసుకోకపోవటం వలన గడిచినటువంటి నెల రోజుల కాలంగా మేము ఆందోళన చేస్తున్నాం మొన్ననే పదమూడవ తేదీన ఇండియన్ బ్యాంక్స్ అసోసియేషన్ చర్చలకు ఆహ్వానించారు ఏ ఒక్క సమస్య మీద సరైనటువంటి పరిష్కారం ఇవ్వని నేపథ్యంలో రేపు పద్దెనిమిదవ తేదీన సెంట్రల్ లేబర్ కమిషనర్ కూడా చర్చలకు ఆహ్వానించారు అక్కడ కూడా సరైనటువంటి పరిష్కారం కనుక లభించకపోతే దేశవ్యాప్తంగా అన్ని బ్యాంకుల్లో ప్రతరంగ బ్యాంకుల్లో ప్రైవేటు బ్యాంకుల్లో కోఆపరేటివ్ బ్యాంకులలో రీజనల్ గ్రామీణ బ్యాంకులలో అన్ని బ్యాంకులలో కూడా ఇరవై నాలుగు ఇరవై ఐదు తేదీ రెండు రోజుల సమ్మె జరగబోతోంది సో దేశవ్యాప్తంగా బ్యాంకింగ్ ట్రాన్సాక్షన్ ఇంక్లూడింగ్ స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా లాంటి బ్యాంకుల్లో కూడా ఎక్కడా కూడా ఏ రకమైనటువంటి ట్రాన్సాక్షన్స్ జరగవు దీనిలో ప్రధానంగా ఈ రిక్రూట్మెంట్స్ అనేటటువంటిది తప్పనిసరిగా దాదాపు మూడు లక్షల మంది ఉద్యోగాలని కల్పించాలి ఈ దేశం నిరుద్యోగ యువత చదువుకున్నటువంటి యువత ఎక్కువగా ఉండేటటువంటి దేశం దేశంలో రైల్వే రంగం తర్వాత బ్యాంకింగ్ రంగం మాత్రమే అత్యధిక ఉద్యోగాలు సృష్టి చేయగలిగినటువంటి కెపాసిటీ ఉన్నటువంటి రంగం నాలుగు లక్షల కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం కూడా ఆపరేటింగ్ ప్రాఫిట్ ప్రభుత్వానికి అందజేస్తున్నటువంటి బ్యాంకింగ్ రంగంలో మరిన్ని ఉద్యోగాలు కల్పించాల్సినటువంటి అవసరం ఉంది సంపద సృష్టి జరుగుతున్నా కూడా ఉపాధి కల్పన ఈ దేశంలో జరగటలేదు అందుకనే యునైటెడ్ ఫోర్మా బ్యాంక్ యూనియన్స్ ఆధ్వర్యంలో జరగబోయేటటువంటి ఆందోళనలో ముఖ్యంగా ప్రధానమైనటువంటి ఈ రిక్రూట్మెంట్స్ ఎడిక్వేట్ రిక్రూట్మెంట్స్ అనేటటువంటిది చేయాలనే డిమాండ్ రెండవది బ్యాంకింగ్ రంగంలో ఐదు రోజుల పని దినాన్ని ఇంట్రడ్యూస్ చేయడానికి ఇండియన్ బ్యాంక్స్ అసోసియేషన్ మాతో ఒప్పందాలు చేసుకుంది చేసుకున్న తర్వాత కూడా వెనకకి వెళ్ళటం ప్రభుత్వాలు ఈ రకంగా అలసత్వాన్ని ప్రదర్శించడం కూడా తప్పనిసరిగా ఖండిస్తున్నాం ఈ మధ్యలోనే అనేక రామచిలకలన్నీ పాటలు పాడుతున్నాయి వారానికి డెబ్భై గంటలు పనిచేయాలి వారానికి వంద గంటలు పనిచేయాలి సెలవు దినాల్లో భార్య మొహాలు చూస్తూ మొహం మొద్దుతాయి ఇట్లాంటి అసభ్యకరమైనటువంటి మాటలు మాట్లాడుతున్నటువంటి కొంతమంది వ్యక్తుల యొక్క ఆలోచనలు ఖండిస్తున్నాం తప్పనిసరిగా ప్రపంచవ్యాప్తంగా ఐదు రోజుల పని దినం ఏ రకంగా అభివృద్ధి చెందినటువంటి దేశాల్లో ఉందో మన దేశంలో కూడా ఐదు రోజుల పని దినాన్ని ఇంట్రడ్యూస్ చేయాలనేటటువంటి డిమాండ్తో ఇరవై నాలుగు ఇరవై తేదీల సమ్మెకి పిలిపించాం దానితో పాటుగా ఒప్పందాలలో ప్రభుత్వాల యొక్క జోక్యం పిఎల్ఐ అనేటటువంటి ఒక స్కీమ్లో ఒప్పందాలు జరిగిన తర్వాత కూడా వాటిని ఉల్లంఘించి వారొక రకమైనటువంటి ఆలోచన రూపంలో ఒక సర్కులర్లు ఇవ్వటం కూడా ఖండిస్తున్నాం అదే రకంగా అనేక రకాలైనటువంటి ప్రయోజనాలు ఈ దేశంలో కొంతమందికి ఇరవై ఐదు లక్షల గ్రాట్యుటీని ఇంప్లిమెంట్ చేసినటువంటి ప్రభుత్వం బ్యాంకింగ్ రంగ ఉద్యోగస్తులకు కూడా ఆ రకమైనటువంటి ప్రయోజనాలు కల్పించాలనేటటువంటి డిమాండ్ ఈ రకంగా పన్నెండు డిమాండ్స్ కూడా తప్పనిసరిగా స్పష్టంగా చెప్పాం యునైటెడ్ ఫోరమా బ్యాంక్ యూనియన్స్ ఆధ్వర్యంలో ఈ రెండు రోజులు రెండు రోజుల సమయం ఏదైతే ఉందో ఇది ఆరంభం మాత్రమే రాబోయేటటువంటి రోజుల్లో తప్పనిసరిగా ఉధృతంగా వీటిని చేస్తాం ప్రభుత్వాలకి ఇప్పటికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం తప్పనిసరిగా ఏదో ఒక పరిష్కార మార్గం మీరు ఒప్పుకున్నటువంటి వాటిల్ని ఇంప్లిమెంట్ చేయమని అడుగుతున్నాం వీటన్నిటి మీద పరిష్కార మార్గాన్ని లభించేటట్టు చేయాల్సిందిగా ప్రభుత్వాలకి విజ్ఞప్తి చేస్తున్నాం